నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో mutton గ్రేవీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. నేను చెప్పే కొలతలు మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు రెస్టారెంట్లో తిన్నట్టే కుదురుతుందండి. కంపల్సరిగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు ఇంట్లో ఉండే వాటితోటే దీన్ని చాలా చాలా టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ mutton గ్రేవీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఒక హాఫ్ కేజీ వరకు mutton తీసుకొని దాన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి వాటర్ అనేది వంపేసుకోండి. ఇలా వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ mutton ముక్కలు వేసేసుకొని కొద్దిగా పసుపు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. కొద్దిగా అంటే కొన్ని మిరియాలు కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. అది ఉడికేలోపు మనము చిక్కటి గ్రేవీ కోసము మసాలా తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, ఎండు కొబ్బరి, బాదం వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మీరు పల్లీలకు బదులుగా కాజు కూడా వేసుకోవచ్చండి. తర్వాత గరం మసాలా కోసము స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, మిరియాలు, లవంగాలు, ఇలాచి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక చిటికెడు అంటే కొంటే కొన్ని అంటే కొన్ని మెంతులు వేసుకొని దోరగా అంటే సన్నని మంట మీదనే ఫ్రై చేసుకోండి. మనకు ఇలా మసాలాలు అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాతనే ఒక రోట్లో వేసుకొని దంచుకోండి. మనకు ఎక్కువ మొత్తంలో మనం మసాలా తయారు చేసుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోండి. అదే మనకు కొన్ని కాబట్టి మనం మిక్సీ జార్ తిరగదు కాబట్టి రోల్లో వేసుకొని ఇలా మెత్తగా దంచుకోండి. ఇలా అప్పటికప్పుడు దంచుకోవడం వల్ల మనకు కర్రీ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. వేరొక కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేయడం తర్వాత అందులో ఆనియన్స్ సన్నగా తరిపెట్టుకునేవి వేసుకోండి. మనకు కొన్ని ఆనియన్స్ ఎక్కువైనా కూడా పర్లేదండి. వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై అనేది కావాలి. ఇది ఇలా కలర్ మారుతుండగానే అందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, దాల్చిన చెక్క ఒకటి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనము ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, మరి కొద్దిగా మనకు ఈ తాలింపులో వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకొని పచ్చి వాసన మనకు ఆనియన్స్ దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని కొద్దిగా పసుపు వేసుకోండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా వేసుకొని కారపొడి కూడా మనము హాఫ్ కేజీ కాబట్టి చూసి వేసుకోండి. కారపొడి అనేది మన కారం ఘాటుగా ఉన్నదానికైతే తక్కువ వేసుకోండి, కారం అనేది తక్కువ ఉన్నదానికి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టే సాల్ట్ అనేది వేసుకోండి. ఆల్రెడీ మనము ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. తర్వాత మనం ఉడకబెట్టిన mutton ఉంది కదా, ఆ mutton కూడా ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకు కొంచెం దగ్గరకు వస్తుంది కదా. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ పల్లి కొబ్బరి పేస్ట్ ఇందులో వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుండగానే ఏం చేస్తారంటే మనం మసాలా కూడా తయారు చేసుకున్నాం కదా గరం మసాలా, ఆ మసాలా కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ మనకు హాఫ్ కేజీ mutton కు ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే మసాలా కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ అనేది కాదండి, కరెక్ట్ చూసి వేసుకోండి. చివరగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా మనకు చూస్తుండగానే నోరూరుతుంది కదండి. మరి తింటే ఎలా ఉంటుంది ఈ కర్రీ అనేది, అచ్చా మనకు రెస్టారెంట్లో తిన్నంత ఫీలింగ్ వస్తుందండి, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. కంపల్సరిగా మీరు ఇంట్లో ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. మరొక విషయం అండి, మీరు చిక్కటి గ్రేవీ కోసం పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, మీరు పల్లీలు, ఎండు కొబ్బరి మరియు మనకు బాదం యాడ్ చేసుకున్నాం కదా, ఈ మూడు కలిపి మనం పేస్ట్ లాగా చేసుకున్నాం. అలా కాకుండా కూడా మీరు పల్లీలకు బదులుగా మొత్తం కాజుతోటి పేస్ట్ చేసుకొని వేసుకున్నా కూడా మనకు రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. అందులో ఏదో ఒకటి మనము మిక్సీ పట్టేసుకొని చేసుకున్నా కూడా రెస్టారెంట్ స్టైల్ లాగానే ఉంటుంది, అచ్చం అదే విధంగా ఉంటుందండి. ఈ గ్రేవీ అనేది మనకు ప్లెయిన్ రైస్కైనా బగారా రైస్కైనా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెస్టారెంట్ స్టైల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.